Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో పరోటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన హోటల్లో తింటూ ఉంటాం ఎక్కువ, కానీ ఎలా చేసుకోవడం మాత్రం రాదనమాట. చాలా టైం పడుతుందేమో అనేసి అనుకుంటాం కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. నేను మష్రూమ్ కర్రీ చేసుకున్న సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేసేయండి. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుందన్నమాట. ఇప్పుడైతే పరాటా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా 2 కప్పులంతా మైదా పిండి జల్లించి తీసుకోండి. ఏదైనా చిన్న చిన్న నలుకలు ఏదైనా ఉంటే పోతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఇక్కడ నెయ్యి అన్నా వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. కొంచెం షుగర్ వేసుకొని ఒక పావు కప్ అంతా బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసేయండి. మనం ఎంత బాగా కలుపుకుంటామో పిండిని అంత బాగా వస్తుంది అనమాట పరాటా. కొంచెం పాలు వేసుకోండి, ఒక అర గ్లాస్ అంతా పాలు వేసుకోండి. మీకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ అంతా కలిపేసుకోండి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోండి, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే షుగరు మనం బొంబాయి రవ్వ వేసాం కదా, అవంతా బాగా ఊరాలన్నమాట. ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత కూడా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా బాల్స్ అయితే చేసుకోవాలి. మనం చపాతీకి తీసుకున్నంత కొంచెం పెద్దగా తీసుకోవాలన్నమాట పరాటాకి. చూడండి, ఇలా అన్నీ ఈక్వల్గా ఉండలు అయితే చేసి పెట్టేసుకుని మనం ఎంత బాగా పిండి కలుపుకుంటామో అంత బాగా వస్తుంది అనమాట పరాటా. ఇవంతా ఒకేలాగా కలిపేసుకోవాలి. 3 రకాలు 4 రకాలుగా చేసుకోవచ్చు పరాటాకి. చూడండి, నేనైతే ఇలా చూపిస్తున్నా. కింద ఫస్ట్ కొంచెం మైదా పిండి వేసేసుకొని పరాటా ముద్దుంది కదా, దాని పైన వేసేసి పల్చగా రుద్దేసుకోవాలి. వీలైనంత పల్చగా రుద్దేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన మైదా పిండి అన్న వేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా ఇలా రుద్దేసుకోవచ్చు అనమాట. ఒక్కదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. మీకు చాక్ అయినా ఉంటే తీసి ఇలా పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. వీలైనంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం మైదా చల్లుకోండి. పరాటాకి అంటుకోకుండా పొరలు పొరలుగా వస్తుంది అనమాట. లేదా చాకు ఉంటే కూడా ఇలా అన్నీ ఉండలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం మైదా అలా చల్లుకొని లాస్ట్లో నుంచి ఇలా చుట్టేసుకొని మధ్యలో చుట్టేసి ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఊరికే అలా అనాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేస్తే చపాతీ లాగా అయిపోతుంది, పరాటా రాదు, లేయర్ లేయర్గా అస్సలు రాదనమాట. 2-3 రకాలు చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకొని సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా పరాటా అయితే చేసేసుకోండి. చూడండి, రెడీ అయిపోయింది పరాటా. ఇలా కాల్చుకుంటే లేయర్ లేయర్గా పర్ఫెక్ట్గా హోటల్లో మనం ఎలా తింటామో అలాగే వస్తుంది అనమాట. మిగిలిన అన్ని పరాటాలు ఇలాగే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చపాతీ కాల్చుకున్న పెనం ఉంటుంది కదా, ప్యాన్, దాన్ని పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత పరాటాలు అనేది కాల్చుకోవాలి. మీరు వేడి కాకముందే వేసారనుకోండి అంత పర్ఫెక్ట్గా కాలవు పరాటాలు, ఇది గుర్తుంచుకోండి. ఇలా అన్నీ పరాటాలు చేసేసుకోవాలి. చూడండి, బాగా వేడైన తర్వాత ఈ పరాటాను అందులో వేసేసుకొని పైన కొంచెం ఆయిల్ రాసుకుంటూ కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి పరాటా. ఎక్కువ మంట పెట్టారనుకోండి మాడిపోతుంది, లోపల కాలదు, కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. జాగ్రత్తగా కాల్చుకోవాలి. కాల్చే విధానం కూడా ఉండాలి పరాటాని. చూడండి, రెండు పక్కల ఇలా ఆయిల్ పూసుకుంటూ కాల్చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఎప్పుడైనా పరాటాని. ఇలా కాల్చుకున్న తర్వాత వేడి పైన ఉండేటప్పుడు ఇలా రెండు చేతులు అటు ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడే ఆ లేయర్స్ అనేది బాగా విడి వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా వస్తే పర్ఫెక్ట్ హోటల్ స్టైల్లో మనం పరాటా అనేది చేసేసుకున్నట్టే. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. దీంతో పాటు నేను మష్రూమ్ కర్రీ అనేది చేసుకున్నా, చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం. చూస్తుంటే నాకు తినేయాలనిపించింది, అంత బాగుందన్నమాట. చూడండి, పరాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. గట్టి చట్నీ చేసుకొని తినండి నాన్ వెజ్కి. అలాగే నాన్ వెజ్లో అయితే ఇంకా బాగా ముంచుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. Thank you so much.